ఒకసారి ఒక గురువుగారు వెంకటేశ్వర మహత్యం గురించి ప్రవచనం చెబుతున్నప్పుడు ఒక పిల్లవాడు వచ్చాడు. వచ్చి ఆ గురువుగారి కాళ్ళ మీద పడి ఒకే ఒక క్షణం మీతో మాట్లాడొచ్చా అని అన్నాడు. ఆయన ముఖం చూసి ఏదో ఉత్కంఠతతో ఉన్నాడని ఆ గురువుగారు ఏం కావాలి అని అడిగారు. మీరు చెప్పినంత నమ్మకంతో నిలబడితే వెంకటేశ్వరుడు పిలుస్తాడా దర్శనానికి అన్నాడు. నేను హామీ, ఖచ్చితంగా పిలుస్తాడు అని అన్నారు గురువుగారు. నేను మీరు చెప్పినట్లు బ్రతికి చూస్తాను అన్నాడు. అతను 6-7 నెలలు పరమధార్మికంగా చక్కటి జీవనం చేశాడు. చేశాక తిరుపతి కొండ మీదకు వెళ్ళాడు. అతని కొండ మీదకు వెళ్ళి ఆ గురువుగారికి ఫోను చేశాడు. ఏమని అంటే, నేను కొండ మీదకు వచ్చాను, మహాలఘు దర్శనం జరుగుతుంది అని. నిన్ను నమ్మి ధర్మాన్ని పట్టుకున్నాను. గురువుగారు చెప్పారు, ధర్మం పట్టుకుంటే నువ్వు దగ్గరికి తీసుకుంటావు అన్నారు. నన్ను కూడా తోసేస్తావా? నన్ను దగ్గరకు రానివ్వవా? నువ్వు నన్ను దగ్గరకు రానివ్వకపోతే నా శేష జీవితంలో ధర్మం పట్టుకోను అన్నాడు. ఇవాళ నన్ను దగ్గరకు తీసుకుంటే నా ఆఖరి నిమిషం వరకు ధర్మం వదలను, నీ ఇష్టం అనుకున్నానండి. అకస్మాత్తుగా ఎవరో పిలిచి, ఏవండి ఉండి లెక్క పెడుతున్నారు, అక్కడ కాసేపు సేవ చేస్తారా అని అడిగి లోపలికి వెళ్ళి సేవ అయిపోయాక, అలా సేవ చేసిన వారికి దర్శనం ఉంది బాబు అని లోపలికి తీసుకెళ్ళి దర్శనం చేయించి పంపించారు గురువుగారు. నా ఆఖరి క్షణం వరకు ధర్మమును వదిలిపెట్టను. నాకు అర్థమయ్యింది, ధర్మాన్ని 6 నెలలు పట్టుకుంటేనే నన్ను అనుగ్రహించిన స్వామి నా జీవితాంతం పట్టుకుంటే స్వామి నన్ను గుండెల్లో పెట్టుకుంటాడు. కాబట్టి నాకు ఏమీ వద్దు గురువుగారు, నేను ఎంత పెద్ద పదవిలో ఉండనివ్వండి, నేను చేసే సంతకం ధర్మచక్రంలోకి ఇముడుతుందా అని అది ఒక్కటే చూసి పెడతాను. నేను బ్రతికితే ధర్మానికే బ్రతుకుతాను, నేను శరీరం వదిలితే ధర్మానికే వదిలిపెట్టిస్తున్నాను. ఇదే నా జీవితానికి పరీక్ష. నాకు ఇంకొక మాట లేదు గురువుగారు, నేను ఈ మాట మీద ఉండిపోతున్నాను.